తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షునిగా షేక్ జానీ సైదా, ప్రధాన కార్యదర్శిగా నల్లపాటి రామచంద్ర ప్రసాద్ తో పాటు 40 మంది కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. నర్సరావుపేట ఎన్ఎస్ఎస్ కళాశాల మైదానంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో Sattenapalli MLA Kanna Lakshminarayana, Chilakaluripet MLA Prathipati Pullarao, Vinukonda MLA GV Anjaneyulu, Macherla MLA Julakanti Brahmanandareddy, Pedakurapadu MLA Bhashyam Praveen, Narasaraopet MLA Chadalavada Aravind Babu, Gannavaram MLA Yarlagadda Venkatrao, Chirala MLA Kondaiah, Guntur తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, ఎమ్మెల్సీలు మర్రి రాజశేఖర్, జంగా కృష్ణమూర్తి, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, కమ్మ కార్పొరేషన్ చైర్మన్ బ్రహ్మం చౌదరి, హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్మన్ మంజులారెడ్డి, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు, కార్పొరేషన్ డైరెక్టర్లు, వివిధ హోదాల్లోని నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. గుంటూరు రోడ్లోని తెలుగుదేశం పార్టీ నర్సరావుపేట నియోజకవర్గం కార్యాలయం నుంచి ఎస్ఎస్ఎన్ కళాశాల వేదిక వరకు ర్యాలీ చేశారు.
తెలియజేస్తా ఉన్నాం. ఈ తెలుగుదేశం పార్టీలో
నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఒకవైపు సంక్షేమ కార్యక్రమాల్ని, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ మనందరం సపోర్ట్ గా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పల్నాడు
గారికి స్టేజ్ అలంకరించినటువంటి కన్నా లక్ష్మి.
2024 ఎలక్షన్లో నేను ఒక క్లస్టర్ ఇన్ఛార్జిని సార్. కేవలం ఒక క్లస్టర్ ఇన్ఛార్జిని, నియోజకవర్గ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ని, ఒక క్లస్టర్ ఇన్ఛార్జికి ఒక మైనార్టీ సెల్ ప్రెసిడెంట్కి ఇవాళ పల్నాడు జిల్లా ప్రజా పదవి ఇచ్చారంటే అది ఒక తెలుగుదేశం పార్టీలోనే అది ఒక గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి చెందుతుందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీలో తరతమ భేదం లేదు, ధనిక పేద భేదం లేదు, ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీకి సమానమే. అలాగే ఇంకో ముఖ్య విషయం చెప్పుకుంటా వస్తాం సార్. నిన్నే లోకేష్ గారు చెప్పారు, ఇందాక నేను వాళ్ళని ఉచ్చరిస్తూ గౌరవ జాతీయ అధ్యక్షుడు అన్నాను, గౌరవ జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నాను. ప్రభుత్వం అనేది అద్దె లాంటిది, పార్టీయే సొంత లాంటిది. సో పార్టీ పిలుపుతో మమ్మల్ని పిలవండి, పార్టీయే సుప్రీం, పార్టీ తర్వాతే ప్రభుత్వం, పార్టీ తర్వాత ఏ పదవి అయినా అని నిన్న వాళ్ళు మాతో అంటాం. నేను ఇవాళ ఆ పదాన్ని ఉచ్చరించడం జరిగింది. పార్టీయే సుప్రీం, పార్టీ తర్వాతే ప్రభుత్వం అయినా ఇంకోటైనా ఇంకోటైనా అన్నారు. దానికి అనుగుణంగానే ఇవాళ నేను గౌరవ జాతీయ అధ్యక్షులు, గౌరవ జాతీయ ప్రధాన కార్యదర్శి అని ఉచ్చరించడం జరిగింది. సోదరులారా, ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీలో మన పని మనం చేసుకుంటూ నిజాయితీగా నిబద్ధతగా పనిచేసుకుంటూ పోతా ఉంటే పదవులు వాటంతట అవే వస్తాయి. వాస్తవంగా ఈ పదవి నేను ఎవరిని అడగలేదు, నాది ఆ స్థాయి కూడా కాదు. నేను ఒక క్లస్టర్ ఇన్ఛార్జిని, ఒక మండల స్థాయి నాయకుడిని, ఒక పెదకూరపాడు నియోజకవర్గం తప్పితే నేను ఎవరికీ తెలియదు. వాస్తవంగా నాకు పెదకూరపాడు ఇన్ఛార్జిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పచెప్పిన బాధ్యతని తలవంచుకొని నిజాయితీగా చేసుకుని పోవడమే నా పని. అంతకుమించి నాకు బయట ప్రపంచం కూడా పని లేదు. అదే ఆ విధంగా నేను పనిచేసుకుంటున్న వాడిని ఒక రాష్ట్ర స్థాయిలో గుర్తించి నేను చేసిన పనికి ప్రతిఫలంగా ఇవాళ పిలిచి నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఇవాళ నాకు రావచ్చు, రేపు మీకు రావచ్చు, రేపు మీలో కూడా చాలా క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు. వాళ్ళు కూడా చాలా మంది ఇవాళ ఇటు.